హలో అండి, welcome to Hanvik Vlogs. ఇదైతే సండే రోజు అండి. సండే రోజు ఫ్రెండ్స్ వచ్చారు. సో మేము వాళ్ళ కోసమని chicken dum biryani, chicken fish fry అన్నీ చేసామండి. సో నేను ఆల్రెడీ షార్ట్ పోస్ట్ చేశాను. సో ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. దీంట్లో అయితే నేను chicken Dum Biryani ఒక్కటే చూపిస్తున్నానండి. Next chicken chicken fry fish fry చూపిస్తాను. ఎందుకంటే దీంట్లో యాడ్ చేస్తే ఏంటంటే లాంగ్ అయిపోతుంది వీడియో. సో అందుకని చెప్పి ముందు నేను chicken Dum Biryani అయితే పోస్ట్ చేస్తానండి. సో ఎలా చేసామో, సింపుల్గా హెల్తీగా ఎలా చేసామో ఈ వీడియోలో చూసేయండి. చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. అసలు కొంచెం కూడా అడుగంటలేదండి. ఏ ఫుడ్ కలర్ యాడ్ చేయకుండా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. చూడండి, వీడియోలో చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. రైస్ కూడా బాగా కుక్ అయిందండి, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. రైస్ కూడా ఎక్కడ తొనగలేదండి, చాలా బాగుంది. దీనికోసం మనం ముందుగా ఏం చేయాలంటే, నేను ఇక్కడైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. So basmati rice five hundred grams తీసుకున్నాను. వాటిని అయితే వన్ అవర్ నానబెట్టుకోవాలండి. నార్మల్ రైస్ తీసుకున్నా కూడా ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకోవటం వల్ల ఏంటంటే అవి మంచిగా రైస్ బాగా కుక్ అవుతుంది. అలానే బాస్మతి రైస్ ఏంటంటే బాగా పలుకులు పలుకులుగా వస్తుందండి, బాగుంటుంది, బారుగా వస్తుంది. సో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ రైస్కి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ సరిపోతుంది. సో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్లోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని దాన్ని బాగా కలుపుకోండి. తర్వాత దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ కారం, అలానే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలానే టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. అలానే కొంచెం పసుపు వేసుకోండి. అలానే కొంచెం కొత్తిమీర, మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఆనియన్స్ అయితే టూ తీసుకోండి, ఇక్కడ గ్రేవీ వస్తుంది బాగా. అలానే త్రీ మిడిల్కి కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోండి. వీటన్నిటిని బాగా కలుపుకొని అలా వదిలేయండి. తర్వాత మందంగా ఉండే ప్యాన్ తీసుకోండి. మందంగా ఉండే ప్యాన్ తీసుకోవడం వల్ల ఏంటంటే అడుగంటకుండా ఉంటుందండి. సో దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని హోల్ బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, అవన్నీ వేసుకోండి. ఇక్కడ ఇది జీలకర్ర కాదండి, ఇది షాజీరా. షాజీరా వేసుకోవటం వల్ల ఏంటంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వన్ టేబుల్ స్పూన్ షాజీరా కూడా వేసుకోండి. వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే దాంట్లోకి యాడ్ చేయండి. యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత వన్ టమాటా తీసుకోండి. వన్ టమాటా తీసుకొని దాన్ని మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకోండి. అలానే మన పచ్చిమిర్చి అండ్ కొంచెం కొత్తిమీర యాడ్ చేయండి. యాడ్ చేసి వాటన్నిటిని బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని టెన్ మినిట్స్ ఉడికించండి.
హై ఫ్లేమ్లో ఉడకాలండి చికెను. టెన్ మినిట్స్ తర్వాత మన బిర్యానీ ప్రాసెస్ పక్కనే జరగాలండి ఈ ప్రాసెస్. సో పక్కన ఒక మందంగా ఉన్న గిన్నె పెట్టుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, అలానే వన్ టేబుల్ స్పూన్ ఘీ వేసుకోండి. అవి కొంచెం కాగిన తర్వాత దాంట్లోకి హోల్ బిర్యానీ ఐటమ్స్ మొత్తం వేసుకోండి. చికెన్ పక్కన ఉడుకుతూనే ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ అయితే ఉడికించండి పక్కన. సో ఇక్కడ త్రీ పచ్చిమిర్చి తీసుకోండి, మిడిల్ కట్ చేసుకొని వేసుకోండి. అలానే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆల్రెడీ చికెన్లో వన్ టేబుల్ స్పూన్ వేసాం కాబట్టి ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. అలానే కొంచెం కొత్తిమీర, అలానే పసుపు. పసుపు వేసుకోవడం వల్ల ఏంటంటే బిర్యానీ కలర్ బాగుంటుందండి. ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయకుండా న్యాచురల్గా పసుపు వేసుకోండి, చాలా బాగుంటుంది కలరు. అలానే కావాల్సినన్ని వాటర్ పోసుకోండి. దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలానే టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. వాటర్ని అయితే హై ఫ్లేమ్లో ఉంచుకొని బాగా మరగనివ్వండి. అలా మరుగుతున్నప్పుడు దాన్ని ముందుగా మనం నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేయండి. వాటర్ అయితే బాగా మరగాలండి. టేస్ట్ చూడండి ఒకసారి, టేస్ట్ సరిపోతే మీకు సాల్ట్ are కారం ఆర్ ధనియాల పొడి యాడ్ చేసుకోండి. మాకైతే కరెక్ట్గా సరిపోయాయి. రైస్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. చికెన్ మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి పక్కన. సో రైస్ ఉడికిందో లేదో చూసుకోండి. రైస్ బాగా మెత్తగా కుక్ అవ్వకూడదు, అలానే పలుకులు పలుకులుగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. ఇంకో టెన్ మినిట్స్లో రైస్ ఉడికిపోతుంది అన్నప్పుడు చికెన్ పక్కన మనం ఉడికించుకుంటున్నాం కదా చికెన్ని చూడండి, చికెన్ అయితే ఎలా ఉడుకుతుందో. సో ఇప్పుడు చికెన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ రైస్ని ఆఫ్ చేసుకొని లేయర్ లేయర్గా చికెన్లో యాడ్ చేయండి. చూడండి వీడియోలో ఎలా చూపిస్తున్నామో అలా యాడ్ చేయండి. చికెన్ మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని అయితే కొంచెం కొంచెంగా లేయర్ లేయర్గా యాడ్ చేయండి. యాడ్ చేసి మధ్యలో కొత్తిమీర అండ్ కొంచెం టూ టేబుల్ స్పూన్ గీ వేయండి. మళ్ళీ నెక్స్ట్ లేయర్ వేయండి. రైస్ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ కొత్తిమీర వేయండి ఫైనల్గా. And two tablespoon ghee add చేయండి ఇక్కడ కూడా.
ఇక్కడ మనం ఉడికిస్తాం కదా, రైస్ ఉడికించిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ ఎడ్జెస్లో అలా అలా కొంచెం వేయండి. అలా వేయటం వల్ల ఏంటంటే అడుగు అంటకుండా ఉంటుంది, అంటుకోదు అసలు. రైస్ కూడా మంచిగా కుక్ అవుతుంది పర్ఫెక్ట్గా. ఇది ఒక ట్రిక్ అండి. సో మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని దాని మీద బరువు పెట్టుకోండి, ఎందుకంటే దమ్ అన్నది బయటికి పోకుండా ఉంటుంది. ఇలా పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోండి చాలండి. టెన్ మినిట్స్ తర్వాత అయితే మనకు బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎగ్జాక్ట్గా టెన్ మినిట్సే అండి. టెన్ మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేయండి. చూడండి అసలు పర్ఫెక్ట్గా ఎంత బాగా కుక్ అయిందో. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching అండి. నేను చికెన్ది అండ్ ఫిష్ ఫ్రైది నేను నెక్స్ట్ వీడియో కంపల్సరీగా అప్లోడ్ చేస్తానండి. సో అది కూడా చూసేయండి. ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.